ప్రియ యవనస్తులారా, మరొక నూతనమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
Youth Q and A, యూత్కు ఉండేటటువంటి క్వశ్చన్లు, అదే ప్రశ్నలు సమాధానాలు మనం గత కొద్ది కాలంగా చాలా అద్భుతమైనటువంటి విషయాలు వినడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. మన మధ్యలో పాస్టర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఇప్పటిదాకా చాలా విషయాలు మనం డీల్ చేసుకుంటూ వచ్చాం పాస్టర్ గారు. మరొక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుతం గుర్తింపు కోసం చాలామంది తాపత్రయపడుతూ ఉంటాడు. అంటే identity ఇష్యూస్ ఈవెన్ జనరల్గాను ఈవెన్ క్రిస్టియన్ కమ్యూనిటీలోను. సో ఈ identity గురించి కొన్ని మాటలు మీ యొక్క ఐడియాస్ విన వినాలని ఒక ఆశ కలుగుతున్నాం త్రూ the బైబిల్లో నుంచి.
తప్పకుండా. ఆహ్, ఇంతకుముందు రోజుల కంటే, అంటే గతం కంటే గతం కంటే కూడా ప్రస్తుత దినాల్లో ఈ యొక్క గుర్తింపు కొరకు ప్రాకులాడటం లేకపోతే ఆరాటపడటం, నేను కూడా గుర్తింపును కలిగి ఉండాలి అనేటువంటి ఆలోచన అనేది ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి ముఖ్యంగా యూత్‌లో ఎక్కువగా కనిపించటం మనం చూస్తూ ఉంటున్నాం. ఆహ్, ఇది ఒక విధంగా ఎలాంటి విధంగా కనిపిస్తుందంటే క్రేజీ. అంటే ఒక పిచ్చి. నన్ను అందరూ గుర్తించాలి. నేను అందరిలో ప్రత్యేకంగా కనపడాలి. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక ప్రస్తుతం ట్రెండ్ లాగా మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం షార్ట్ రీల్స్ అని చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో. సో, దాని వెనకాల ఉన్న పర్పస్ ఏంటి? అందరూ కాకపోయినా చాలామంది ముఖ్యంగా యువత వారు రకరకాలుగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ, మరి అంతకుముందు టిక్ talk ఉండేది. ఇప్పుడు అది బ్యాన్ చేసినట్టున్నారు అనుకుంటా. మరి ఆ తర్వాత సోషల్ మీడియాలో రీల్స్ అవన్నీ చూస్తూ ఉంటే what is the motto or purpose behind making these short reels? వారు ఏదైనా విజ్ఞాన సంబంధమైనటువంటి ఏదైనా ఒక మంచి ఆహ్, సలహా సూచన సమాజానికి ఉపయోగపడి తీస్తే that is well and good. కానీ చాలామందిలో వయసుతో సంబంధం లేకుండా కూడా చాలామంది వారు ఆయా కా ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా సంహౌ నేను గుర్తింపును పొందాలి, పాపులర్ అవ్వాలి అనేటువంటిది మనం చూస్తూ ఉంటున్నాం. సో, స్కూల్స్‌లో, కాలేజెస్‌లో, కంపెనీస్‌లో అలా మొదలైనటువంటి ఆహ్, రంగాల్లో మనం గనక చూస్తే ఆహ్, స్టూడెంట్స్‌కి గానీ, స్టాఫ్‌కి గానీ మరి వారికి ఆహ్, గుర్తింపు కోసం అని చెప్పేసేసి వారికి ఎక్స్టర్నల్ లేబుల్స్ అనేది ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం.
అవును. ఎస్.
వారు ఒక ట్యాగ్‌ని గాని, ఒక identity కార్డ్‌ని వారి యొక్క మెడలో హ్యాంగ్ చేసుకొని వారు వెళ్ళాలి.
<laughs>
సో, ఆ యొక్క ఐడెంటిటీని బట్టో లేకపోతే ఆ వస్త్రధారణ యూనిఫామ్‌ని బట్టో so, they belong to the school or company అని చెప్పేసి ఆర్ ఎంప్లాయీ అని చెప్పేసి ఒక గుర్తింపు అనేది ఉంటుంది.
అవును.
అలాగే మన దేశంలో, భారతదేశంలో ఉన్నామంటే మనకు ఒక గుర్తింపు కార్డు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని మనం ఆధార్ అంటున్నాం.
హుహు.
అలాగే పాన్ కార్డు ఒక గుర్తింపు చిహ్నం, ఓటర్ ఐడి ఒక గుర్తింపు చిహ్నం, అలాగే పాస్పోర్ట్, ఇవన్నీ కూడా మనకి ఇండియన్ సిటిజన్స్గా ఈ భౌతిక ప్రపంచంలో గుర్తింపు చిహ్నాలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
అయితే మనం క్రైస్తవులుగా బిబ్లికల్ పర్స్పెక్టివ్లో, క్రిస్టియన్ పర్స్పెక్టివ్లో, క్రైస్తవ కోణంలో, బైబిల్ కోణంలో కనుక మనం చూసినట్లయితే what are the identical cards or characteristics we have as a Christian believer or as a child of God or a citizen of heaven?
హ్మ్. హ్మ్. హ్మ్.
పరలోక పట్టణ వారసులంగా, లేకపోతే ఒక క్రైస్తవ బిడ్డగా, దేవుని యొక్క బిడ్డగా, క్రైస్తవునిగా మనం ఎలాంటి గుర్తింపును ఈ సమాజంలో కలిగి ఉండవలసిన వారంగా ఉన్నాం అనేటువంటిది మనం ఆలోచించాలి ఈ సందర్భంగా.
ఓకే. హ్మ్. హ్మ్. ఎస్. ఎస్.
గుర్తింపు సహజంగా ప్రతి ఒక్కరు కోరుకునేదే.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక ఒక్కొక్క identity అనేది ఉంటుంది.
ఉంటుంది.
వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వారు సాధించినటువంటి విజయాలను బట్టి, వారికి ఉన్న టాలెంట్స్ని బట్టి ఒక గుర్తింపు ఉంటుంది.
అవును. హ్మ్.
ఒక మంచి మ్యూజిషియన్ ఉన్నాడు అనుకోండి, తనకు గుర్తింపు ఉంటుంది. అలాగే ఒక మంచి ఎడ్యుకేటర్ ఉన్నారనుకోండి, ఒక మంచి చదువురు ఉన్నారనుకోండి, చదువుని బట్టి వారికి గుర్తింపు ఉంటుంది. అలాగే స్పోర్ట్స్లో బాగా ఆడేటువంటి ఒక వ్యక్తి స్పోర్ట్స్ పర్సన్ ఉంటే స్పోర్ట్స్ని బట్టి వారికి గుర్తింపు ఉంటుంది.
ఎస్.
సో ఒక మంచి పెయింటర్ కావచ్చు, ఒక మంచి వంట చేయడం కావచ్చు, ఇట్లా ఏదైనా ఏ రంగంలోనైనా సరే మనం ఒక విశేషతన ఒక విశేషమైనటువంటిది సాధిస్తే ప్రత్యేకత అనేది ఆటోమేటిక్గా మన వెనకాలే మన గుర్తింపు అనేది వస్తుంది సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధమైనటువంటి గుర్తింపు అనేది లేకుండా ఉండదు.
వస్తుంది. అవును. హ్మ్.
దేవుడు ఆ విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి యూనిక్ వేలో దేవుడు మనుషులు చేశాడు.
హ్మ్.
ఒక మనిషిని పోలిన మనిషి ఉండొచ్చేమో కానీ అదే మనిషి ప్రపంచంలో ఇంకెవరు యాస్టీస్గా ఉండే అవకాశం లేనే లేదు.
ఉండరు. హ్మ్.
Every person is identified differently in this world, unique in this world, peculiar in this world.
హ్మ్.
అది అలా పక్కన పెడితే మరి సాధించిన వాటిని బట్టి గుర్తింపు రావటం అనేది కూడా మనం చూస్తున్నాం భౌతికంగా.
అవును. హ్మ్.
మనం బైబిల్ గ్రంథంలో మరి దావీదు జీవించిన కాలంలో పాత నిబంధనలో, సో దావీదు గురించి కనుక మనం ఒకసారి ఆలోచిస్తే ఒక ఎగ్జాంపుల్గా సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అతని యొక్క identity ని గురించి, అతను సాధించిన వాటిని బట్టి కానీ అతని యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి కానీ, మరి సౌలు దగ్గర పనిచేసేటువంటి ఒక సేవకుడు రాజైన సౌలు దగ్గర దావీదును గురించినటువంటి గుర్తింపు చిహ్నాలు మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఐడెంటికల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే దావీదు ఏ విషయాలను బట్టి గుర్తింపు పొందాడో ఆ విషయాల్ని ఆ రాజుగారి దగ్గర ప్రస్తావిస్తూ ఉంటాడు తన సేవకుడు.
హుహు. హ్మ్.
సో ఏమని అంటే ఆ దావీదు అనేటువంటి ఆ వ్యక్తి పలానా బెత్లెహేము గ్రామం, మరి తన తండ్రి యెషయి, ఆ యెషయి కుమారుల్లో చివరివాడు కనిష్ఠుడు అని స్పెసిఫికేషన్స్ మెన్షన్ చేస్తూ అడ్రస్ను కూడా మెన్షన్ చేస్తూ మరి అతను చాలా చమత్కారంగా సితారా వాయించగలడు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే అతడు బహుశూరుడు, యుద్ధశాలి, మాట నేర్పరి, రూపసీనై ఉన్నాడు, మరియు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు అని మాట్లాడతాడు. సో identity ఆఫ్ డేవిడ్ అని కనుక మనం చూస్తే, అతను ఈ భౌతిక పరంగా చూస్తే అతను ఏమేమి కలిగి ఉన్నాడో చెప్తున్నాడు. అందగాడని, యుద్ధశాలని, మాట నేర్పరి అని కొన్ని విషయాలు తన పర్సనాలిటీ గురించి, అలాగే తనలో ఉన్న టాలెంట్స్ గురించి మాట్లాడుతూ చివరిలో తన యొక్క స్పిరిచువల్ క్యారెక్టర్ కూడా చెప్తా ఉన్నాడు.
ఎస్,
మరియు యెహోవా వానికి తోడుగా ఉన్నాడు అనేది కూడా చెప్పటం మనం గమనించాలి.
గమనించాలి.
సో మనం ఈ భూమి మీద అటు సెక్యులర్ అండ్ స్పిరిచువల్, ఇటు సంఘం అటు సమాజం, ఈ రెండు రకాల సొసైటీస్లో మనం ఉన్నాం.
Okay.
Church and society, secular and spiritual వరల్డ్లో రెండు రకాల ప్రపంచాల్లో మనం ఉన్నాం. అటు ప్రపంచంలో ఈ లోకంలో జీవిస్తున్నాం, అటు రక్షించబడినటువంటి విశ్వాసులైతే క్రైస్తవులైతేనేమో సంఘములో విశ్వాసులుగా జీవిస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
So in any case, in what way are Christians to be identified? క్రైస్తవులుగా ఉన్నప్పుడు వారు ఏ విధంగా ఐడెంటిఫై అవుతారనంటే, మనం దావీదు చూసిన దావీదు యొక్క జీవితంలో ఎగ్జాంపుల్ చూసినట్లుగానే మనం ఈ రెండు ఏరియాస్లో కూడా మన గుర్తింపుని మనం కలిగి ఉండటానికి అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే ఒకటేమో మన యొక్క టాలెంట్స్ కానీ మన అచీవ్మెంట్స్ని బట్టి కానీ గుర్తింపు వస్తుంది, అది కూడా దేవునికి మహిమకరంగా as a child of God అనేది ఉంటుంది.
అవును.
రెండవ కోణంలో ఆస్పెక్ట్లో చూసినప్పుడు మనం ఆధ్యాత్మికంగా కూడా మనం కొన్ని గుర్తింపు చిహ్నాలు కలిగి ఉండాలి.
ఓకే.
సో మారు మనసు పొందినటువంటి ప్రతి వ్యక్తి కూడా మత్తయి సువార్త మూడు ఎనిమిదిలో బాప్తిస్మమిచ్చే యోహాను అంటాడు, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని అంటాడు. సో అలాగే గలతీ ఐదు ఇరవై రెండులో కూడా ఆత్మ ఫలము అని ఉంది. సో అక్కడ మనకు తొమ్మిది లక్షణాలు కనిపిస్తాయి. ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనం, విశ్వాసము, ఆశ నిగ్రహము, దయాళుత్వము, ఇవన్నీ కూడా కనిపిస్తాయి.
సమాధానం, దయాళత్వం.
సో ఇవన్నీ కూడా ఒక రక్షించబడినటువంటి విశ్వాసి కలిగి ఉండాల్సినటువంటి ఆత్మీయ సుగుణాలు, లక్షణాలు, లేకపోతే ఆభరణాలు. వీటిని డే టు డే life లో అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి.
ఎస్.
ఆ లక్షణాలను మనం సంతరించుకోవడానికి, ధరించడానికి, కలిగి ఉండటానికి ఈ సమాజంలో క్రైస్తవేత్తలుగా ఉన్నటువంటి వారు ఈ యొక్క ఫలం, ఈ యొక్క జీవితంలో, ప్రవర్తనలో వారు చూసేటట్లుగా చూసి, ఓ వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉన్నారు.
ఎస్. <clears throat> అది.
సో క్రైస్తవులు అంటేనే ప్రత్యేకించబడిన వారు.
ఎస్.
సో వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉన్నారు, వీళ్ళలో ఉన్నటువంటి సుగుణాలు మనం ఎక్కడ చూడలేము.
ఎందుకంటే వీళ్ళు మారు మనసుకు తగిన ఫలం అది అని చెప్పేసి వాళ్ళు గుర్తించగలగాలి.
హ్మ్.
సో ఇవి మనం బయటకు వేసుకునే ట్యాగ్స్ లాగా కనపడవు, ఐడెంటికల్ కార్డ్స్ లాగా లేదా ప్లకార్డ్స్ లాగా కనిపించేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇన్నర్గా ఉండేటువంటి క్యారెక్టరిస్టిక్స్, లక్షణాలు అవుట్వర్డ్గా మనకి యాక్షన్స్లో కనిపించేవిగా ఉన్నాయి, through our words and through our deeds.
అవును.
అందుకని యేసుప్రభు వారు అన్నారు, you are the salt of the world అన్నాడు.
హ్మ్.
సాల్ట్ కనపడదు కానీ టేస్ట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
You are the light of the world అన్నాడు, లైట్ కనిపిస్తుంది మళ్ళీ.
హ్మ్.
అలాగే కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు అన్నాడు.
హ్మ్.
అలాగే పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లుగా, మీ సత్క్రియలు చూసి మహిమపరిచినట్లుగా వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అన్నాడు.
వారి ఎదుట మీరు ప్రకాష్ హ్మ్.
కాబట్టి these are all the identical characteristics of a Christian believer
Okay. హ్మ్.
who is a citizen of heaven.
Okay.
So పరలోక పట్టణ పౌరులంగా మనం ఈ భూమి మీద విశ్వాస జీవితంలో యాత్రికులుగా ఉన్నాం.
హ్మ్.
సో మనం ఈ యాత్ర దినాలు ముగిసే లోపు మనము దేవునికి చెందిన వారము అని బయట ప్రపంచానికి తెలియటానికి these are all the identical క్యారెక్టరిస్టిక్స్గా, గుర్తింపు చిహ్నాలుగా మనము చూడవచ్చు.
హ్మ్. హ్మ్.
So so let the unbelieving world know that God has set the standards for us in his precious word. దేవుని వాక్యంలో, ప్రశస్తమైన దేవుని వాక్యంలో దేవుడు కొన్ని స్టాండర్డ్స్ పెట్టాడు, సెట్ ఆఫ్ స్టాండర్డ్స్ని ఫర్ క్రిస్టియన్ లివింగ్.
హ్మ్. అవును.
ఓకే, దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ముఖ్యంగా యవనస్తులకి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు.
హ్మ్.
వాళ్ళు పాత నిబంధనలో వాళ్ళు చెరలో ఉన్నప్పటికీ, పరాయి దేశంలో ఉన్నప్పటికీ కూడా వారు యూదులుగా ఒక నిష్ట కలిగినటువంటి, ఒక ధర్మశాస్త్రాన్ని అనుసరించేటువంటి వారుగా, రోషము కలిగిన జీవము కలిగినటువంటి ఆ దేవుని యొక్క దేవునికి చెందినటువంటి ప్రజలుగా వారు మాత్రం వారు ఎన్నో విషయాల్లో వాళ్ళ ప్రత్యేకతని చాటుకున్నారు.
హ్మ్.
పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా వారు వారి యొక్క గుర్తింపుని వారు పాడు చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
వారు they stood for God. చివరికి మరణం వచ్చినా సరే వారు ఏమాత్రం కూడా లొంగలేదు.
హ్మ్.
సో అలాగే Esther and Mordecai and the Jewish people, వారు కూడా చాలా స్ట్రాంగ్గా వాళ్ళ యొక్క బ్లడ్డే మాది ఇది అన్నట్టుగా వారు అక్కడ నిలబడటం చూస్తాం.
హుహు.
కాబట్టి ప్రపంచం ఏమి చూడాలి అని అంటే మనలో ఉన్న ప్రత్యేకతని దేవుని బిడ్డలంగా, క్రైస్తవులంగా, ఆయన అనుసరించే వారంగా ప్రపంచం ఏం ఏమి చూడాలి అని అంటే we are followers, learners, disciples of Jesus Christ.
yes. హ్మ్.
మనము యేసు ప్రభుని అనుసరించే వారము, ఆయన దగ్గర నేర్చుకునే వారము, ఆయన యొక్క శిష్యులము అని పబ్లిక్లీ, విజిబుల్లీ చూడగలగాలి, not secretly.
హ్మ్.
So Christian walk or ChristianFaith అనేటువంటిది అది సీక్రెట్ కాదు, అది అది ఒక తెరవబడిన పుస్తకం.
హ్మ్. యెస్.
ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కొండ మీద నుండే పట్టణం అది మరుగై ఉండేటువంటిది కాదు, అది అదొక ఫిఫ్త్ గాస్పెల్ లాంటిది అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రపంచం ఏం చూడాలంటే oh they are different because they are following of Jesus Christ. So అంత్యోకులో ఉన్నవారు క్రైస్తవులుగా మొట్టమొదట పిలువబడ్డారు.
పిలు హ్మ్.
కారణం ఏంటి? They are looking different.
హ్మ్.
ఒక గుంపును చూశారు, గ్రూప్ ఆఫ్ పీపుల్ చూశారు, బంచ్ ఆఫ్ పీపుల్ చూశారు. వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు డిఫరెంట్గా? వీళ్ళలో ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకు? Why? Oh, because of Christ.
హ్మ్. Yes.
వీళ్ళు క్రీస్తుని అనుసరిస్తున్నారు, ఆయన మార్గంలో నడుస్తున్నారు కాబట్టి క్రైస్ట్ ఫాలోవర్స్ క్రిస్టియన్స్ అని అని చెప్పేసి వారు గుర్తింపు పొందారు.
హ్మ్. క్రిస్టియన్స్. హ్మ్.
అలాగే మరొక క్రైస్తవునిగా ఒక గుర్తింపు చిహ్నం ఏంటంటే దీనత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు.
యెస్.
తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును.
<clears throat>
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
హ్మ్. హ్మ్.
So humble thyself in the sight of the Lord. So క్రైస్తవుని యొక్క తత్వం ఏంటంటే దీన వస్త్రం ధరించుకొని దీనుడిగా ఉండటం.
హ్మ్. హ్మ్.
సో అది ఒక ఐడెంటికల్ క్యారెక్టర్గా మనం చూడవచ్చు.
హ్మ్.
అలాగే you are a friend of God, not friend of the world.
Yes.
So దేవుని ప్రేమించేవాడు లోకాన్ని ప్రేమించడు.
<chuckles> హ్మ్.
ఒక వరలో రెండు కత్తులు ఇమడవు.
అవును.
ఒకడు ధనానికి దేవునికి దాసుడిగా ఉండడానికి వీల్లేదని అంటాడు ప్రభు.
దాసులుగా ఉండలేరు. హ్మ్. హ్మ్.
కాబట్టి వెలుతురికి చీకటికి పొత్తు ఉండదు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
అలాగే లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవడంబం. కాబట్టి మరి పాపానికి పాపాన్ని అసహించుకుంటూ ప్రత్యేకంగా జీవించేవాడు క్రైస్తవుడు.
హ్మ్. హ్మ్. అవును.
సో అది కాలేజ్ స్టూడెంట్గా ఉన్నా కానీ, ఒక ఎంప్లాయీగా వర్క్ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా Christian he stands differently, he looks differently.
హ్మ్. హ్మ్.
So అతని యొక్క వే ఆఫ్ life స్టైల్ కావచ్చు, వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, వే ఆఫ్ బిహేవియర్ కావచ్చు, ఎవ్రీథింగ్ డిఫరెంట్. ఎందుకంటే పరివర్తన చెందిన హృదయం ఉంటుంది.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో ఈ identity క్రైస్తవునికి ఉండి మాత్రమే ఉండే identity ఇది. ఇది ప్రపంచంలో ఇంక ఎవరికీ ఉండదు.
ఉండదు. <chuckles>
మిగతా వాళ్ళకి వేరే వేరే గుర్తింపులు ఉండొచ్చు వాళ్ళ అచీవ్మెంట్స్ని బట్టి.
హ్మ్.
So as a child of God, as a Christian, this is the unique identity and చాలా గొప్ప identity అనమాట. సో మన ఇంట్రెస్ట్లు, మన గురులు ఇవన్నీ కూడా అన్గాడ్లీగా ఉండేటువంటి, లేకపోతే ఈ వరల్డ్లీ పీపుల్కి ఎవరైతే ఉంటారో లోక సంబంధంగా వారి గురులు వేరు, మన గురి వేరుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో క్రైస్తవులుగా ఉండే వాళ్ళు పెట్టుకునేటువంటి టార్గెట్స్ వేరు ఉంటాయి, వీళ్ళ గురులు వేరు ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు ఏది చేసినా ప్రభుకి మహిమకరంగా చేయాలి, ఆయనకి ప్లీజింగ్గా చేయాలి అని ఆలోచిస్తారు క్రైస్తవుడు.
అవును. అవును.
నేను ఏమైపోయినా పర్లేదు, ఏం పోయినా పర్లేదు, కానీ ఆయనకి మహిమ కలగాలి, ఆయనకి ఆస్కారం నేను చేయకూడదు అని క్రైస్తవులు గురి పెట్టుకుంటారు.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ.
కానీ వరల్డ్లీగా ఉండే పీపుల్ ఏంటంటే they boast themselves.
హ్మ్.
వాళ్ళు ఏదైనా సాధిస్తే వాళ్ళకి మహిమ, వాళ్ళకి గొప్ప.
హ్మ్.
They exhibit themselves, they feel proud about their achievements and their identity.
అవును. <chuckles> హ్మ్.
కానీ క్రైస్తవులు అలా ఉండరు.
అవును.
సో అలాగే ఆ తర్వాత చూసినట్లయితే your love, holiness, righteousness and hate sin.
సో ప్రేమ, అలాగే పరిశుద్ధత, నీతి, అలాగే పాపాన్ని అసహించుకునే తత్వం ఒక క్రైస్తవుల్లో ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
So these are all the some of the identical characteristics of a Christian believer.
Christian Believer.
వారు యంగ్స్టర్ కావచ్చు, ఓల్డర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే రక్షించబడిన తర్వాత ఈ భూమి మీద ఎలాంటి ఐడెంటికల్ క్యారెక్టర్స్ మనం కలిగి ఉండడానికి తాపత్రయపడాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అలాగే at the same time secular వరల్డ్లో మనం ఉన్నాం కాబట్టి చదువులో అచీవ్మెంట్స్, నువ్వు ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ఆటోమేటిక్ గుర్తింపు నీ వెనకాల వస్తుంది.
హ్మ్.
అలాగే నీకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు స్పోర్ట్స్ అవ్వచ్చు, ఆడొచ్చు.
హ్మ్.
Physical fitness fitness is also equally important.
It మీ పండు అవును.
So నీవు నీ నీ ఆటల ద్వారా ప్రభువును మహిమపరచవచ్చు, ఆటల్లో అచీవ్మెంట్స్ సాధించవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే నీకు ఏమైనా టాలెంట్స్ ఉంటే సింగింగు, మ్యూజిక్, పెయింటింగు, ఇవి సో అండ్ సో ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా నువ్వు నీ ప్రత్యేకతని నువ్వు చూపించవచ్చు.
హ్మ్.
సో కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా, సో నీలో ఉన్నటువంటి దేన్నైనా కానీ ప్రభు మహిమార్థమై నువ్వు దాన్ని అభ్యాసం చేసి అది మరి దేవునికి దేశానికి ఉపయోగపడేటట్టుగా చేయగలిగితే, దావీదు ఏ విధంగా ఉపయోగపడ్డాడు?
హుహు. హ్మ్.
సితారా నేర్చుకున్నాడు.
హ్మ్.
దురాత్మను పారద్రోలటానికి, అతనికి సమాధానం రావటానికి సౌలుకి ఉపయోగపడిందిగా.
సౌలుకి. అవును.
అలాగే వడిసెలు నేర్చుకున్నాడు.
హ్మ్.
ఒక గొర్రెల కాపరిగా ఉండి అది గొల్యాతును కొట్టడానికి దేశానికి ఉపయోగపడిందిగా, విజయాన్ని ఇచ్చిందిగా, చివరికి దేవునికి మహిమ వచ్చిందిగా,
అవును. దేశానికి విజయాన్ని ఇచ్చింది. హ్మ్. శత్రువులకి అపజయం తెచ్చింది. హ్మ్.
అది అపజయం తెచ్చింది, దావీదుకి ఘనత వచ్చింది.
హ్మ్. అవును.
ఓకే, అలాగే మరియు యెహోవా వానికి తోడుగా ఉండెను, ఆ గుర్తింపు కూడా దావీదు కలిగి ఉన్నాడు.
హ్మ్. అవును.
దేవుని యొక్క హృదయానుసారుడు అనే గుర్తింపు కలిగి ఉన్నాడు.
అవును.
మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అనే గుర్తింపు, యోసేపు ఫలించే కొమ్మ అనే గుర్తింపు, అబ్రహాము దేవునికి స్నేహితుడు అనే గుర్తింపు.
అవును. అవును. యెస్.
మరి నీ గుర్తింపు ఏంటి as a Christian believer, as an youngster?
హ్మ్. హ్మ్. హ్మ్.
యోసేపు ఉన్నాడు, యేసు ప్రభుతో పోల్చబడి చెప్పబడుతూ ఉన్నాడు తన జీవితం విషయంలో.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో అట్లాగా మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
<clears throat> హ్మ్.
ఈ విధంగా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క ప్రత్యేకమైన గుర్తింపు వారు కలిగి ఉన్నారు.
హ్మ్.
సో ఒకే ఒక జీవితం దేవుడు మనిషికి ఇచ్చాడు. సో మనం ఈ జీవితాన్ని భూమి మీద విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు so what are the identical identity we are left behind?
Yes.
మన జీవితం ముగించిన తర్వాత ఎలాంటి గుర్తింపుని మన ఈ లోకంలో దేవుని మహిమార్థమై యేసు ప్రభు మాదిరి ఉంచిపోయాను పేతురు రాసిన పత్రికలో.
హ్మ్. గుర్తులుగా వదిలిపెట్టాం. హ్మ్.
He set an example అంతే.
హ్మ్. అంతే.
పౌలు మాదిరి ఉంచి వెళ్ళాడు, యోబు మాదిరి ఉంచి వెళ్ళాడు, అనేక మంది భక్తులు. సో మరి నీ identity, నీ ఎగ్జాంపుల్ ఏంటి, నా ఎగ్జాంపుల్ ఏంటి, మన ఎగ్జాంపుల్ ఏంటి అనేది ప్రశ్నించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన లోక సంబంధమైనటువంటి గుర్తింపులకు ఈ రోజుల్లో యవనస్తులు చాలామంది యువత మరి ఒళ్ళంతా కూడా ఈవెన్ ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా టాటూస్,
యెస్. వెరీ అవును.
ఎంత భయంకరం అది గుర్తింపు కోసం.
అవును. పచ్చబొట్లు. హ్మ్.
అలాగే మరి నేను ఒకసారి నేను సోషల్ మీడియాలో చూశాను నెట్లో, మరి ఈ ముఖమంతా కూడా పచ్చబొట్లు, ముఖమంతా కూడా ఈ పూసలు, ఈ యొక్క రింగులు లాంటివి, నోట్లో ఉన్న నాలుకకు, పెద పెదవులకు, ముఖం అసలు ఖాళీ లేదు.
హ్మ్. హ్మ్. అది.
Still I have picture, that picture in my mobile.
హ్మ్. Even చెవులకు కూడా హ్మ్.
Completely completely shave చేసేసుకొని చివరికి ఈ యొక్క స్కిన్ మీద కూడా టాటూస్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి.
కంప్లీట్‌గా. హ్మ్. హ్మ్.
అసలు ఇంకా శరీరం అంతా కూడా ఎక్కడ చూసినా టాటూస్ అండ్ రింగ్స్ అండ్ అవన్నీ కూడా పూసలు ఉంటాయి కదా, అలాంటి వాటితోటి మొత్తం కూడా అనమాట.
హ్మ్.
అలాగే ఈ చేతి గ్రోళ్ళు, వేలికి ఉండేటువంటి గోర్లు ఇవి ఎంతో పొడవు అనమాట.
హ్మ్. హ్మ్. కత్తుల్లాగా.
ఇక వీళ్ళ పెట్టు ఏ పని చేయడం లేదు. సో వాళ్ళు ఏంటనమాట, ఆ గోర్లు పెంచి they want to identify themselves.
<laughs> హ్మ్. ర Records.
అలాగే ఇంకొకరేమో జుట్టు పొడవాటి జుట్టు పెంచేసేసుకొని సో గుర్తింపు పొందుకోవాలనేటువంటి తాపత్రయం.
హ్మ్. హ్మ్. <chuckles> అదే.
ఇలా చూస్తే ఒక్కొక్కరు పిచ్చి, ఎవరి పిచ్చి వారికి ఆనందం అన్నట్టుగా ఇది ఈ వేలం ఏమంటారు వెర్రితలలు వేస్తున్నట్టుగా అనమాట.
వెళితే హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనిషి జ్ఞానులు అని చెప్పుకొని బుద్ధిహీనులు ఐరి అన్నట్లుగా ప్రస్తుత ప్రపంచంలో యువత ఇలా రకరకాల ధోరణుల్లో గుర్తింపు కోసం తాపత్రయపడుతున్నారు.
పిచ్చి పలు రకాలన్నట్లు. అవును. అవును. తప్పుతు హ్మ్.
అలాగే వారి యొక్క శరీరం అంతా చూపించుకుంటూ రీల్స్ చేసేటువంటి యువతను మనం చూస్తున్నాం.
అవును.
అలాగే రకరకాల ప్రమాదకరమైనటువంటి సాహసాలు, ఎవరో చేయింది నేను చేయాలి అని చెప్పేసి అది ఎవరికి ఉపయోగపడదు కానీ వారి గుర్తింపు కోసం తాపత్రయపడుతూ ఏవేవో చేస్తున్నారు.
అవును. హ్మ్.
సో అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడితే దేవుడు మనకిచ్చే గుర్తింపు అది చాలా గొప్పది.
గొప్పది. హ్మ్.
So your identity in Christ, that is very important.
హ్మ్. హ్మ్.
So what is your identity in Christ?
Yes. అద్భుతం.
So after that what are the identical characters, నీ యొక్క గుర్తింపు చిహ్నాలు ఏంటి దేవుని బిడ్డగా అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో అవి అర్థవంతమైనవి, ఆదర్శప్రాయమైనటువంటివి.
అవును. అవును. అవును.
సో అవి మనం కలిగి ఉంటే మన జీవితం ధన్యం.
హ్మ్.
So there are internal spiritual placards read and watching world, and these placards or labels do not need material to be hung around our necks as I Ds.
హ్మ్. Yes.
ఇవన్నీ కూడా అంతరంగములో మనం వేలాడేసుకోవాల్సినటువంటి ప్లకార్డ్స్ are ఐడీస్.
అవును. ఐడీస్. హ్మ్.
ఇవి మనం బయటికి చూపించుకునేవి కాదు, మన ప్రవర్తన మన శీలం ద్వారా బయటికి ప్రదర్శించబడేటువంటి ఐడెంటికల్ లేబుల్స్.
హ్మ్. యెస్. హ్మ్. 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 యెస్. అవును.
యా,
యెస్ పాస్టర్ గారు, అద్భుతమైన విషయాలు. ఆహ్, identity గురించి చాలా అద్భుతమైన విషయాలు. ఇప్పుడున్న ప్రస్తుతం యువత ఏదేదో చేసేసి ఆహ్, ఆహ్, అదేం ఓవర్ నైట్ స్టార్స్ అయిపోవాలి. ఓవర్ నైట్ ఆహ్, ఫ ఫ గుర్తింపు వచ్చేసేయాలి.
గుర్తింపు రావాలి.
మనం ఫేమస్ అయిపోవాలని చెప్పేసి ఈ మధ్యన సోషల్ మీడియా ట్రె ట్రెండింగ్‌గా కూడా చూస్తా ఉన్నాం. ఆ కుంభ కుంభమేళాలో పూసలు అమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అయిపోవటము. కోయి కోయి కోడిని కోయి అనే ఒక స ఒక పాస్టర్ గారు ఆయన ఓవర్ నైట్ స్టార్. ఇట్లాంటివి చిన్న చిన్న ఓ వాటిని తీసుకొని వైరల్ చేసేస్తున్నారు.
అవునండి.
సో ఏంటంటే నేను వైరల్ అయిపోవాలి, నేను అందరికి కనబడిపోవాలి, అయ్యో ఇట్లా ఇది దీనికి I think in in front of God, in the sight of God, దేవుని దృష్టిలో మనం యునిక్.
హ్మ్. హ్మ్.
దేవుని దృష్టిలో దేవుడు మనకి చాలా ప్రాక్టికల్, అదేమంటారు కదా పాస్టర్ గారు మీరు చెప్తున్నట్టుగా ఒక స్పెషల్ ఒక స్థానం ఉంది మనకి.
అవును.
We are unique in the sight of God కదా.
హ్మ్.
ఆయన దృష్టిలో మనకు ఒక గుర్తింపు ఉంది. అసలు మనం గుర్తించవలసిన దేవుణ్ణి గుర్తిస్తే ఆటోమేటిక్గా నిన్ను నలుగురు గుర్తించేటట్లు దేవుడే చేస్తాడు.
యెస్.
మనం ఏదేదో నా టాలెంట్లు చూపించుకొని బయటకు రావాలి అనుకోవటం కాదు, దేవుణ్ణి గుర్తించు.
హ్మ్.
దావీదు ఎక్కడ ఎక్కడ వ్యక్తి, తను ఏ పని చేసుకుంటున్నా దేవుణ్ణి గుర్తించుకుంటూ వచ్చాడు. ఒక డే వచ్చింది, దేవుడు తన సమాజంలోనికి తీసుకొచ్చి కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ చేశాడు.
హ్మ్. యెస్.
వావ్, అది it's not over night జరిగింది కాదు అది.
హ్మ్.
తాను ఎక్కడున్నా he was able to take care of his sheep. తనకు అప్పగించబడిన గొర్రెల్ని జాగ్రత్తగా కాచుకున్నాడు.
హ్మ్. అవును.
తన అన్నయ్యల్ని ప్రేమించాడు, తండ్రిని ప్రేమించాడు, అన్ని రెస్పాన్సిబిలిటీ చేసుకుంటూ తనకిచ్చిన టాలెంట్ని కూడా ఉపయోగించుకుంటూ వచ్చాడు. యాజ్ you said, ఇవన్నీ ఒకానొక టైంలో దేవుడు గమనించుకుంటూ గమనించుకుంటూ తనని ఎక్కడో ఫారెస్ట్లో, అడవిలో, నిర్ నిర్మానుష్యంగా ఉండే స్థలంలో నుంచి ఒక సిటీకి తీసుకొచ్చి కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్గా దేవుడు హెచ్చించాడు.
హ్మ్. ఎప్పుడైనా సరే అభివృద్ధి అనేది ఇన్‌స్టాంట్‌గా జరగదు.
జరగదు,
అలా జరిగితే అది నిలబడదు.
నిలబడదు.
అది గుర్తుపెట్టుకోవాలి. So it takes time.
అవును,
సో ఇప్పుడు దావీదే ఫర్ ఎగ్జాంపుల్ సితారా నేర్చుకోవటం ఒక వన్ డేలో జరిగిందా?
మరి జరగలేదు,
అలాగే ఒడిసెలో తిప్పటం, గురి చూసి కొట్టడం వన్ డేలో జరిగిందా?
ఇంపాసిబుల్.
అలాగే ఒక ఇల్లు కట్టాలంటే వన్ డేలో కట్టేయగలుగుతామా?
ఇంకో మాట అయ్యగారు, మీరు చెప్తుంటే వింటున్నా, ఆ ఆ కొట్టేది కూడా వడిసెలతో కొట్టడం అనేది it's not easy job.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం తెలుసా, అది అలా కొట్టేటప్పుడు ఒక్కసారి మిస్ అయితేనంట, ఒక్కసారి మిస్ అయితే గొల్యాతు తన దగ్గరకు వచ్చేసాడు తను చంపడానికి.
హ్మ్. హ్మ్.
తన ప్రాణమునకు తెగించి కాపాడాడని యోనాతాను అంటాడు.
అవును. అవును.
అంటే ఒకవేళ అది మిస్ అయ్యి ఉంటే వాట్ నెక్స్ట్?
అవును. హ్మ్.
ఇమ్మీడియట్గా గొల్యాతు కత్తికి బలి అవ్వాల్సిన పరిస్థితి ఉండేదేమో, మనకు తెలియదు.
అవునవును. హ్మ్.
అంటే it's not our talent. ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం గుర్తించాలి, it's not our talent, it's it's completely because of timing of God.
యెస్. హ్మ్.
దేవుని టైమింగు, ఆయన శక్తితోనే ఇట్లాంటివి జరుగుతాయి, అంత ఘనత అనేది వస్తుంది.
అవును.
చాలా thank you pastor గారు. ప్రస్తుతం ఉన్నటువంటి యువతకు మీరు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మీరు ఇచ్చారు. వింటున్నారు కదా ఫ్రెండ్స్, అత్యద్భుతమైన విషయాన్ని మనం వినడానికి ప్రభు కృప చూపించాడు. ఒకవేళ ఈ ప్రోగ్రాం గురించి మీకు ఏదైనా సలహాలు సందేహాలు ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవలసినటువంటి కాంటాక్ట్ నెంబర్ ఏంటంటే nine four eight zero five eight five zero three నైన్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే info at FEBA online dot ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. మీకు ఏదన్నా identity ఇష్యూస్ ఏదన్నా, if you are facing anything, please kindly contact us. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మిమ్మల్ని కౌన్సిల్ చేసి ప్రభువులో మిమ్మల్ని స్థిరంగా నిలబెట్టడానికి వాక్యానుసారంగా మేము కూడా మీకు హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా Don't hesitate, మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. Thank you pastor గారు, once again thank you all of you. God bless you.
Thank you.